Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. congress ప్రభుత్వం మాయ చేస్తుంది, రకరకాల ప్రలోభాలు పెడుతుంది. congress ఉచ్చులో పడొద్దు. brs చాలా పటిష్టంగా ఉంటుంది, పటిష్టంగానే ఉండబోతోంది. వచ్చే కాలమంతా brs. congress నేతల మాయమాటలు నమ్మొద్దు. ఈ మాట అంటుంది ఎవరో కాదు, సాక్షాత్తు brs సర్వాధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, అదే kcr. kcr ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తన నివాసంలో brs శాసనసభ్యులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పలు కీ కీలక సూచనలు చేశారు. అందులో ముఖ్యంగా పార్టీ మారొద్దని, పార్టీ మారే అవకాశం ఉన్న నేతలు అలాంటి ఆలోచన విరమించుకోవాలి. ఎందుకంటే congress ప్రభుత్వం మాయ చేస్తుంది, ప్రలోభాలు పెడుతుంది. మీరు మాత్రం congress ఉచ్చులో పడకండి, మంచి భవిష్యత్తును కోల్పోకండి అంటూ kcr దిశానిర్దేశనం చేశారు. brs అగ్రనేత kcr భయం పట్టుకుందా? తన పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడ జారిపోతారో అంటూ ఆయన కలవరపడుతున్నారా? టెన్షన్ టెన్షన్కు గురవుతున్నారా? ఆయన మాట్లాడిన మాటలను చూస్తుంటే, ఆయన ఎమ్మెల్యేలకు చేసిన హితబోధ చూస్తుంటే పార్టీలో పట్టు జారిపోతున్నట్టే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరిపోతారేమోనన్న భయం kcr లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే కారణంగా ఆయన kcr తన ఎమ్మెల్యేలకు హితబోధ చేశారు. పార్టీ మారే ఆలోచన చేయవద్దని ఆయన వ్యక్తిగతంగా వారికి ఆదేశాలు అనుకోవచ్చు, సందేశం అనుకోవచ్చు, కానీ ఆ వాళ్ళకి ఆయన నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. దయచేసి పార్టీ మారకండి, brs లోనే సురక్షితంగా ఉంటారు, brs భవిష్యత్తు అంటూ ఆయన తమ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశనం చేశారు. ముఖ్యంగా కొంతమంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని, ఇతర congress మంత్రులను కలవడం పట్ల kcr కలత చెందుతున్నారు, ఆందోళనకు గురవుతున్నారు. ఇదే విషయాన్ని ఆయన సమావేశంలో ప్రస్తావించారు. ఇలా మంత్రుల్ని కలిస్తే, ముఖ్యమంత్రిని కలిస్తే, brs ఎమ్మెల్యేలు ఇలా తరచుగా వార్తల్లోకి ఎక్కితే పార్టీలో బ్యాడ్ సందేశాలు వెళ్తాయని, శ్రేణులు నిరాశకు గురయ్యే అవకాశం ఉందని, ముఖ్యంగా ఈ నేతలంతా పార్టీ మారిపోతున్నారంటూ ప్రచారం జరుగుతోందని, ఇది పార్టీకి ఎంత మాత్రం మంచిది కాదని kcr నచ్చజెప్పారు. అవును, నియోజకవర్గ సమస్యలకు సంబంధించి, ప్రజా సమస్యలకు సంబంధించి ముఖ్యమంత్రిని కానీ మంత్రుల్ని కానీ కలవాల్సిందే, కానీ వారిని వ్యక్తిగతంగా కలవకండి. ప్రజల్లో ఉన్నప్పుడు, ప్రజా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆయనకు కలిసి, మంత్రులను ముఖ్యమంత్రిని కలిసి ఏవైనా వినతి పత్రాలు ఇవ్వాలంటే ఇవ్వచ్చు, కానీ వ్యక్తిగతంగా కలిసే ప్రయత్నం చేయొద్దని kcr కాస్త ఘాటుగానే చెప్పారట.
మాజీ ముఖ్యమంత్రి kcr మాట్లాడిన తీరు brs ఇతర నేతల మాట్లాడిన తీరుకు చాలా విరుద్ధంగా ఉంది. ఎందుకంటే ktr, harishrao, కవిత, కడియం శ్రీహరి ఇలా చాలామంది రేపో మాపో congress ను కూల్చేస్తాం, పడేస్తామంటూ రంకెలు వేస్తున్న తరుణంలో ఇప్పటికీ వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు. congress పార్టీ ఎంతో ఎంతో కాలం ఉండబోదని, వచ్చేది brs అని చెప్తున్నారు. కానీ kcr అందుకు పూర్తి విరుద్ధంగా congress మాయలో పడొద్దు, congress చెప్పే మాటలు నమ్మొద్దు, congress పార్టీలో చేరొద్దు అంటూ తమ ఎమ్మెల్యేలకు సూచనలు జారీ చేశారు. అంటే ఏంటి, ఇంతవరకు వీళ్ళు చేస్తున్న ప్రకటనలన్నీ మేకపోతు గాంభీర్యాలేనా? brs ప్రభుత్వం, brs పార్టీలో చాలామంది ఎమ్మెల్యేలు జారిపోవడం పక్కానా? kcr ఇందుకే దిశానిర్దేశనం చేశారా ఏమో? ktr, Harish రావులేమో ప్రభుత్వాన్ని పడగొడతామంటారు, ఇక్కడ kcr మాత్రం ఆ పార్టీ వైపు చూడకండి అంటూ శృతి మెత్తంగానే సూచనలు చేస్తున్నారు. అంటే ఏంటి, పట్టు జారిపోతుందా? నిజానికి kcr వాస్తవాల్ని చాలా తొందరగానే గ్రహించినట్లున్నారు. ktr, harishrao, ఇతర నేతలు బయట ఏవేవో మాట్లాడుతున్నా congress ప్రభుత్వాన్ని రేపో మాపో కూల్చేస్తామంటూ రంకెలు వేస్తున్న kcr మాత్రం వాస్తవ దృష్టితో రాజకీయ పరిణామాలను గమనించినట్టున్నారు. అందుకే పార్టీ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు congress లోకి వెళ్లిపోయే అవకాశం, ప్రమాదం ఉందని గ్రహించిన kcr ఈ యాక్షన్ ప్లాన్తో మాట్లాడుతున్నారు. ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. పార్టీ వీడకండి, మీకే మంచి భవిష్యత్తు ఉంది, వచ్చేది మన ప్రభుత్వమే, కానీ అది congress చేతుల్లో ఉంది, ప్రభుత్వం ఉంటుందా పోతుందా, మనం మాత్రం పటిష్టంగా ఉందాం, congress పార్టీకి దూరంగా ఉందామంటూ kcr వారికి నచ్చజెప్పారు. అంటే kcr ముందు జాగ్రత్త చర్యగా యాక్షన్ ప్లాన్ రూపొందించుకున్నారని అర్థమవుతోంది. రాజకీయ పండితుల అంచనాలు, మీడియాలో విశ్లేషణలు, అనేక రకాల కథనాలు ఇవన్నీ విశ్లేషిస్తే, ఇవన్నీ పరిశీలిస్తే కేసీఆర్లో తమ ఎమ్మెల్యేలు జారిపోతారన్న భయం చాలా స్పష్టంగా కనిపించింది. నష్ట నివారణ చర్యలో భాగంగా ఎమ్మెల్యేలకు భరోసా ఇచ్చే ప్రయత్నాల్లో భాగంగానే ఆయన అలా మాట్లాడారని విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఎమ్మెల్యేలు క్యూ కట్టారని వార్తలు వస్తున్నాయి. కొంతమంది ఇప్పటికే మూటాముళ్ళ సర్దుకొని గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురు చూస్తున్నారని మా వార్తలు వస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ గమనించిన kcr తమ పార్టీ ఎమ్మెల్యేలలో భరోసా నింపేందుకే ఈ రకమైన కామెంట్లు చేశారని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.